హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Amar Nandu Vlogs. ఇదైతే మా నాన్న వాళ్ళ పొలం ఫ్రెండ్స్. చూడండి, చూడ్డానికి ఎంత హైట్గా ఉందో. చెనిక్కాయ అస్సలు చాలా నష్టం వచ్చేసింది ఫ్రెండ్స్ మా నాన్న వాళ్ళకి ఈసారి అయితే. చూడడానికి ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి చెట్లు, మోకాల వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. అసలుకి చాలా అంటే చాలా పైరు పెరిగింది. కానీ కాయలు చూసారంటే ఏంటి ఇంత బాగుంది, ఎన్ని కాయలు కాసాయి అనుకున్నారు. వీడియో చూసారంటే మీకే తెలిసిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నష్టం జరిగింది ఫ్రెండ్స్ ఈ ఇయర్ అయితే. చెనిక్కాయల కాపు అనేది లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్ అసలుకి. మీ సైడ్ ఇలానే కాసాయా చూడండి, మీ సైడ్ ఇలా కాసాయా లేదా చెప్పండి. అలాగే మా నాన్న వాళ్ళకైతే ఇయరు ఇదేంది గడ్డి పీకడానికే దగ్గర దగ్గర 1.5 ఎకరాకి 100 మంది పట్టారు ఫ్రెండ్స్. అంత గడ్డి వచ్చింది కానీ ఏం లాభమే లేదు ఫ్రెండ్స్ అసలుకి. చాలా అంటే చాలా బాధాకరం ఫ్రెండ్స్ అసలుకి. మీరు కూడా ఎవరైనా చెనిక్కాయ వేసింటే వేరుశనగ చెప్పండి. ఇదైతే K6 friends, మా నాన్న K6 వేశారు. ఏం కాపేయలేదు ఫ్రెండ్స్. చూసారా, చూడండి ఎట్లున్నాయో, ఏమన్నా చెనిక్కాయలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి అసలుకి. చూడడానికి ఎంత హైట్ పెరిగిపోయినాయి అసలుకి, మోకాలంత హైట్ వచ్చేసాయి కానీ ఏం లేవు ఫ్రెండ్స్ అసలుకి. చెనిక్కాయలు ఏం లేవు చూడ్డానికి అసలుకి. మా నాన్న అయితే చూడండి ఆడ పోతున్నాడు, మా నాన్న అక్కడ ముందర వెళ్తున్నాడు, నేను బ్యాక్ సైడ్ వెళ్తున్నా. ఇది వచ్చేసి 1916 అట ఫ్రెండ్స్, మా పక్కన వాళ్ళు వేశారు. వీళ్ళ దాంట్లో కూడా ఏం లేవు ఫ్రెండ్స్. చూడండి, చిన్న చెట్లైనా కూడా అవి ఎక్కువ పాకోని ఉంటాయి కానీ చెనిక్కాయలు అయితే ఏం లేవు ఫ్రెండ్స్ అస్సలకి. చిన్న చిన్న బుడ్లు ఉన్నాయి సార్, అందరికీ నష్టమే జరిగింది ఫ్రెండ్స్. మొక్కజొన్న వేసినా కూడా బాగుండి అనిపించింది ఫ్రెండ్స్. మా నాన్నగారు అయితే అలాగే ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్ అసలుకి. చాలా అంటే చాలా ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్. ఏందో ఫ్రెండ్స్, రైతులకి ఏం గిట్టుబాటు ధరలే లేకుండా అయిపోతున్నాయి ఈ మధ్య అయితే. చాలా అంటే చాలా నష్టం. వరి వేసినా కూడా వరి నష్టమే, అన్నీ నష్టమే ఫ్రెండ్స్ అసలుకి. ఏం చేయాలన్నా కూడా ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్ రైతులకైతే. లాస్ట్కి రైతు అనేవాడు ఉంటారో లేదో అనే భయం వేస్తుంది ఫ్రెండ్స్ అసలుకి. చాలా నష్టాలు వస్తున్నాయి. చెనిక్కాయ పెరకడానికి ఒక్కొక్కరికి వచ్చేసి 400 అడుగుతున్నారు ఫ్రెండ్స్ చెనిక్కాయ పెరకడానికి. ఇంకా మిషన్ కాడించి ఒక ఎకరాకి ఖర్చు చాలా వస్తుంది ఫ్రెండ్స్ అసలుకి. చెనిక్కాయలే లేనప్పుడు ఇంకేంటి లాభం చెప్పండి. ఎంత వచ్చినా కూడా చెనిక్కాయలే లేవు, ఇంకా లాభాలు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. క్లైమేట్ అయితే బాగుంది, చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్. మిషన్కి గంటకు వచ్చేసి 1500 2000 అడుగుతారు ఫ్రెండ్స్. అదంతా పెరికి ఒక చోటకి వేసి మళ్ళీ మిషన్ కాడిచ్చి అదంతా ఇంటికి తీసుకొని వచ్చి ఆ చెనిక్కాయలు ఏం లేకుంటే ఎంత బాధాకరంగా ఉంటుందో కదా. చూడండి అక్కడ అన్ని కాలుస్తున్నారు ఫ్రెండ్స్ చెనిగ చెట్లంతా. మొక్కజొన్న వేసినంతా కాల్ చేస్తున్నారు చూడండి. వీళ్ళంతా మొక్కజొన్న వేసేసారు. ఆ పాటుకు వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత పచ్చగా ఉందో. ఈ మొక్కజొన్న అయితే బాగుంది కానీ చూడడానికి లోపల కంకులు అయితే ఏం లేవు ఫ్రెండ్స్ అసలుకి. గింజలు అనేటివి తక్కువగా ఉన్నాయి అంట. అంటే దానికి తగ్గట్టుగా గింజలు అయితే లేవు ఫ్రెండ్స్. వీళ్ళు కూడా నష్టమే ఫ్రెండ్స్. ఇక్కడైతే గడ్డి వేసుకున్నారు. చాలా అంటే చాలా బాధపడుతున్నారు అందరూ. అంటే ఇంకా రైతుల గురించి తెలిసిందే కదా. అక్కడ చూడండి, పొలంలో ఇల్లు కట్టుకున్నారు. అక్కడ వచ్చేసి ఇంకా మడి నాటడానికి అయితే పైరైతే పోసేసారు ఫ్రెండ్స్. ఇంకా చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది ఫ్రెండ్స్. మా నాన్నకైతే ఈ ఇయర్ చాలా నష్టం వచ్చింది ఫ్రెండ్స్. అసలుకి పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందో రాదో అని చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి అయితే మోటార్ అయితే చెడిపోయింది. ఒక మళ్ళా బిగించి దాంట్లో అంతా మట్టి వస్తుందంట ఫ్రెండ్స్ మోటార్లో. మళ్ళీ ఏమవుతుంది అదొక భయపడుతూ ఉన్నారు ఫ్రెండ్స్ మా నాన్నగారు అయితే. ఇంకా అందరూ మనైతే పోసేసారు. ఇది వచ్చేసి ఏరు ఫ్రెండ్స్. ఈ ఏరు వల్లే మా ఊర్లో రైతులందరూ బతుకుతున్నారు ఫ్రెండ్స్. ఈ ఏట్లో నీళ్ళు ఉండడం వల్లే బోర్లలో అయితే వాటర్ వస్తున్నాయి ఫ్రెండ్స్. లేకోకుంటే వాటర్ అనేటివి రాకోకుండా ఉండేవి ఫ్రెండ్స్ అసలుకి. చాలా అంటే చాలా ఫ్రెండ్స్ అసలుకి. ఇంకా కొద్దిసేపు అట్లా మేము ఇది ఫెస్టివల్ రోజు ఫ్రెండ్స్, ఇది ఫెస్టివల్ రోజు అట్లా కొన్ని పిక్స్ తీసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇంటికైతే బయలుదేరదాం అనేసి కొన్ని పిక్స్ తీసుకున్నాము, వస్తూ ఉన్నాం. మా చెల్లెలు అట్లా వీడియో తీసింది, అవి కూడా కొన్ని మిక్స్ చేసి పెట్టేస్తా ఫ్రెండ్స్ మీకోసం. అలా చాలా బాగుంది కదా. నాకు ఆ శారీకి ఆ లొకేషన్కి ఎంత బాగా సెట్ అయిందో కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది కదా చూడ్డానికి. చూడండి, మా ఆయనకి చూపెడుతున్నాను, ఈటింటి ఆడ వరకు పొలం, ఈటింటి ఆడ వరకు పొలం మాదే అనుకున్నావా, ఈ వరకు అది మన కాదు, ఇది కూడా మన కాదు, ఇదంతా మంది అనుకున్నావా, కాదు, ఇది మాత్రమే మంది అని మా ఆయనకి నేను సెటర్లు వేసుకుంటూ అది ఇది మాట్లాడుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. ఈవినింగ్ క్లైమేట్ అయితే సూపర్తో ఉంది. అలా వెళ్తూ ఉంటే ఈవినింగ్ భలే ఉంటుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఏమైనా కానీ వెళ్ళింటే తప్పకుండా చెప్పండి. ఈవినింగ్ టైంలో విలేజ్ లైఫ్ని ఎవరికైతే ఎంజాయ్ చేయడం ఇష్టం ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. చూడండి, మీకు చూపెట్టా కదా చెట్లు, చూడండి ఎంత హైట్ ఉన్నాయి చూడండి, చూడడానికి జంపుగా ఉన్నాయి. చెనిక్కాయలు ఏం లేవు చూడండి. తిరగదీపి చేసినా కూడా ఒక చెట్టుకి కనీసం 10 కాయలు కూడా లేవు ఫ్రెండ్స్. చూడండి, చెట్టే కనిపిస్తుంది, చెనిక్కాయలే లేవు కదా వాటిలో. అలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో చెనిగ చెట్లు, దాంట్లో చెనిక్కాయలే లేవు ఫ్రెండ్స్. అలా ఉంటుంది ఫ్రెండ్స్ రైతుల యొక్క కష్టాలు. ఎంతైనా కానీ రైతులకు ఎప్పుడు కష్టమే, నష్టాలే ఉంటాయి కానీ ఎప్పుడు లాభాలు ఉండవు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ఫస్ట్ టైం వీడియో చూసిన please like, do subscribe friends. చూడండి, 3 ఉన్నాయి ఫ్రెండ్స్, 3 జంప్ ఉన్నాయి కానీ ఒక్క కాయ లేవు చూడండి. ఉత్త చెనిక్కట్టు ఉంది కానీ అది బర్రెలు బర్రెలు. మళ్ళీ మా నాన్న చెనిక్కాయలు ఏమన్నా వస్తాయేమో అనేసి ఇదైతే మందైతే వేస్తున్నారు చూడండి. 915 అయితేసి మన గ్రోమర్లో తీసుకున్నారు, ఇది వేస్తున్నారు ఫ్రెండ్స్. ఏమన్నా వస్తాయేమో చెనిక్కాయలు, ఏమన్నా ఉన్నవన్నా లాభం అవుతాయేమో చెనిక్కాయ ఇత్తనం అనేది, అందుకని వేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా friends, bye friends, see you next వీడియోలో కలుద్దాం. బాయ్.